Hi friends, welcome to full time trader. ఈరోజు బ్యాంక్ నిఫ్టీలో అండ్ నిఫ్టీలో మన ఇండికేటర్ ఎలా పర్ఫార్మెన్స్ చేసిందో చూద్దాం, ఓకేనా? ముందుగా చూసుకుంటే నైన్ ఫిఫ్టీన్ క్యాండిల్ ఇక్కడ ఓపెన్ అయింది. ఈరోజు మార్కెట్ ఇక్కడ ఓపెన్ అయింది, రిజెక్షన్ జరిగింది. సో వెయిట్ చేస్తాము, అప్ సైడ్ మూమెంటం అయితే ఇచ్చింది. స్టాప్ లాస్ ఇక్కడ పెట్టి ఇక్కడ ఎంట్రీ తీసుకోవాలంటే మన వల్ల అవ్వదు. సో కొంచెం వెయిట్ చేస్తే కిందికి వస్తే ఇక్కడ రీబ్రేక్ జరిగితే అప్పుడు ప్లాన్ చేద్దాం అనుకున్నాం, ఓకేనా? బట్ మనకు మార్కెట్ ఏమైంది, సీదా కిందికి వచ్చేసింది. బేరిష్ ఎంట్రీ కన్ఫామ్ అయింది, ఓకేనా? బేరిష్ ఎంట్రీ కన్ఫామ్ అయినప్పుడు గుడ్డిగా కొట్టేసేయాలండి. ఫార్టీ పాయింట్స్ ఫార్టీ పాయింట్స్ ఉందా ఎస్ఎల్? మనకి టార్గెట్ చూడండి వన్ సిక్స్టీ సిక్స్ పాయింట్స్ వెళ్ళింది. వన్ సిక్స్టీ సిక్స్ పాయింట్స్ మనం టార్గెట్ పెట్టుకుంటామా అంటే పెట్టుకోము. జస్ట్ ఫిఫ్టీ పాయింట్స్ ప్రీమియంలో యాభై పాయింట్లు వస్తే మనం క్లోజ్ చేసేయాలి. That is the rule. మన రూల్ అయితే అదే. వంద పాయింట్ల కోసం మనకు వద్దు, సింగిల్ ట్రేడ్లో వంద పాయింట్లు వద్దు. మూమెంటం నేను చెప్తాను, వంద పాయింట్లు ఎప్పుడు తీసుకోవాలి, ఇలాంటి మ్యాక్స్ క్యాండిల్స్ ఉంటా ఉంటా మూమెంటం జరుగుతుంది. అప్పుడు మనకు వంద పాయింట్లు అదే ఇచ్చేస్తుంది, మనం మన ప్రమేయం లేకుండా అదే ఇస్తుంది. కానీ మనం వంద పాయింట్ల కోసం మనం చూడకూడదు. అది లక్కీలో ఒకసారి దొరుకుతుంది. అది ఈ రోజు కూడా జరిగింది, మీకు చెప్తాను, ఓకేనా? అది ఈ రోజు కూడా జరిగింది, చూపిస్తాను మీకు ఎలా జరిగిందో, ఓకేనా? ఇక్కడ యాభై పాయింట్లు తీసుకున్నామా, కొంచెం వెయిట్ చేసినామా, మళ్ళీ ఏమైంది, పైకి వెళ్ళింది మార్కెట్. పైకి వెళ్ళి మన ఇండికేటర్ సపోర్ట్ తీసుకునింది. ఇండికేటర్ సపోర్ట్ తీసుకునింది, లో బ్రేక్ అయినాక ఎంట్రీ తీసుకున్నాం. మనకి మళ్ళీ చూడండి hundred points momentum, almost hundred points momentum జరిగింది. అంటే ఫిఫ్టీ ఫిఫ్టీ అనుకున్నా కూడా మనకి ప్రీమియంలో యాభై పాయింట్లు వస్తాయి కదండి. ఇక్కడ ఒకటి, ఇక్కడ ఒకటి యాభై పాయింట్లు. టైమింగ్ చూడండి, పదికి పది గంటలకే మనకి వంద పాయింట్లు వచ్చినాయా? ఇంకా మనకి ఎందుకండి మార్కెట్ ఇదంతా అవసరం అండి మనకి, చెప్పండి, ఇదంతా అవసరమా? సరే ఇండికేటర్ తీసుకున్నారు, ఇండికేటర్ అబ్జర్వ్ చేయాలి కదా, ఓకే చూద్దాం మార్కెట్ ఏం జరిగింది చూద్దాం, ఓకేనా? మళ్ళీ పైకి వెళ్ళింది, మళ్ళీ ఇక్కడ ఎంట్రీ తీసుకున్నాం, మళ్ళీ ఇక్కడ నుంచి ఇక్కడికి తొంభై పాయింట్ మూమెంటం జరిగింది, సారీ ఎనభై ఐదు పాయింట్ మూమెంటం జరిగింది. అంటే ఈడ ఈజీగా నలభై పాయింట్లు వస్తాయా? ఫార్టీ పాయింట్స్ ఈజీగా వస్తాయా? ఓకే వెయిట్ చేసినాం. మళ్ళీ ఇక్కడ బేరిష్ ఎంట్రీ ఇచ్చింది, ఇక్కడ stop loss hit. Stop loss ఎంత ఉందండి మనకి, నలభై నాలుగు పాయింట్ ఉంది. బట్ మనం స్టాప్ లాస్ వరకు వెయిట్ చేస్తామా? చేయకూడదు. ఎందుకు? మనకి కన్ఫర్మేషన్ ఇక్కడే ఇచ్చేసింది. గ్రీన్ కలర్ క్యాండిల్ ఎప్పుడైతే రివర్స్ అయిందో స్టాప్ లాస్ వరకు, ఇక్కడ ఉన్న స్టాప్ లాస్ వరకు మనం ఉంచకూడదు, ఇక్కడే ఎగ్జిట్ అయిపోవాలి. ట్వంటీ వన్ పాయింట్స్ అంటే మనకి ప్రీమియంలో మహా అయితే పది పాయింట్లు అంతే, పది పాయింట్లు లాస్. ఇక్కడ మనం తీసుకున్న నాలుగు ట్రేడ్లో యాభై ప్లస్ యాభై ప్లస్ నలభై, ఓకేనా? నూట నలభైలో పది పాయింట్లు తిరిగి ఇచ్చినాం. నో ఇష్యూస్, నో ప్రాబ్లం. మళ్ళీ మనకి ఇక్కడ వెంటనే చూడండి, ఇక్కడ ఎగ్జిట్ అయిన వెంటనే మనము బులిష్ ఎంట్రీ కన్ఫామ్గా వేసేయాలి. ఎందుకంటే స్ట్రాంగ్ క్యాండిల్ మనకి బ్రేక్అవుట్ ఇచ్చింది, స్టాప్ లాస్ ఫిఫ్టీ పాయింట్స్ ఉంది, ఈజీగా మనకి ఎన్ని పాయింట్స్ వెళ్ళింది, నైంటీ ఫైవ్ పాయింట్స్ వెళ్ళింది. ఇక్కడ యాభై పాయింట్లు వస్తాయి.
ఇక్కడ యాభై పాయింట్లు వస్తాయి. ఇక్కడ బ్రేక్ ఇచ్చింది కదా, మన ఇండికేటర్కి రీటెస్ట్ జరిగింది ఇక్కడ, ఇక్కడ జరిగింది. ఇదంతా సైడ్ వే, ఇదంతా సైడ్ వే మార్కెట్. ఇక్కడ హెవీ ప్రీమియం డీకే జరిగింది. ఇలాంటి ప్లేస్లో మనం ఉంచకూడదు. ఇలాంటి ప్లేస్లో మనం మార్కెట్ ఉంచి మనకు కావాల్సిన యాభై పాయింట్లు వచ్చిందా ఎగ్జిట్ అయిపోండి. మనకు కావాల్సిన యాభై పాయింట్లు వచ్చింది, ఎగ్జిట్ అంతే. మనం ఈ మార్కెట్లో వంద పాయింట్ కోసం వెళ్ళకూడదు, ఓకేనా. మూమెంటం ఇక్కడ రీటెస్ట్ జరిగింది, మంచి ఒక ఆపోజిట్ క్యాండిల్ మనకు వచ్చింది. బట్ ఈ క్యాండిల్స్ చూసినాక ఈ క్యాండిల్ నాకు ట్రస్ట్ అనిపించలేదు. ఇంకో క్యాండిల్ కోసం వెయిట్ చేస్తాను. మంచి బులిష్ క్యాండిల్ అయితే వచ్చింది. సో ఆ క్యాండిల్ హై బ్రేక్ అయినాక నేను పొజిషన్ తీసుకున్నాను, ఓకేనా. ఇక్కడ పొజిషన్ తీసుకోవచ్చు. చూడండి టూ హండ్రెడ్ పాయింట్స్ నేను చెప్పాను కదా, ఇది మూమెంటం, ఇది మూమెంటం ఉంటా ఉంటా జరిగిపోతుంది. వీటిల్లో మనకి హండ్రెడ్ పాయింట్స్ అయితే క్యాప్చర్ చేయొచ్చు. బట్ నేనైతే అది కూడా ఎంకరేజ్ చేయను. మనకు కావాల్సింది ఎంత, యాభై పాయింట్లు కదా. ఇక్కడ చూడండి, ఇక్కడ ఈ టైం వరకు వచ్చిందే యాభై పాయింట్లు వచ్చినాయా, డే క్లోజ్ చేసేయండి. ఇప్పటికీ ఎనఫ్, ఇప్పటికీ మంచి ప్రాఫిట్ వచ్చింది, ఇదంతా అవసరం లేదు. చూడండి ఇక్కడ యాభై, ఇక్కడ యాభై, వంద, ఇక్కడ నలభై, యాభై, యాభై, రెండు వందల నలభై పాయింట్లు తీసాం ఈరోజు. ఇక్కడ పది పాయింట్లు తీసేయండి, కాకపోతే వదిలేయండి ఈ ట్రేడ్, ఈ రెండు ఈ రెండు ట్రేడ్లు వదిలేయండి. మొత్తం రెండు వందల పాయింట్లు అనుకోండి, టూ హండ్రెడ్ పాయింట్స్. ఏం కావాలా మీకు, ఏం కావాలి? ఇంకా మూడు వందల పాయింట్లు కావాలని ఇక్కడ ఈ రెండు వందల పాయింట్లు ఏదో ఇక్కడ ఏం జరిగింది, ఇక్కడ మొత్తం ప్రీమియం డీకే అయింది. అక్కడ అక్కడ మీరు ప్రాఫిట్లో ఉండదు అంతా ఇక్కడ మీరు చదివిచ్చేస్తారు మార్కెట్. సో నేనేం చెప్తున్నాను, ఇక్కడ ఇక్కడ వరకు కూడా అవసరం లేదు మనకి. మార్నింగ్ మార్నింగ్ వంద పాయింట్లు వచ్చినాయంటే డే క్లోజ్ చేసేయండి, వంద పాయింట్లు చాలు. అది ఒక బిగినర్కి ఒక సీనియర్కి అది పక్కన పెట్టే బిగినర్ సీనియర్ని బిగినర్ పక్కన పెట్టేసినా కూడా మనకి వంద పాయింట్లు దొరికినాయా, అది మీరు సిక్స్టీ క్వాంటిటీతో చేసుకుంటే ఆరు వేలు వస్తుంది, వంద క్వాంటిటీ చేసుకుంటే పదివేలు వస్తుంది. అది మీ కెపాసిటీ, అది మీ కెపాసిటీ బట్టి మీ ఇన్కమ్ ఉంటుంది. కానీ పాయింట్లు మాత్రము ఎప్పుడు ఒకటేలాగా తీసుకోండి. కావాలంటే మీకు ఎక్స్పీరియన్స్ అయ్యే కొద్దీ లాట్లు పెంచుకోండి, పాయింట్లు పెంచొద్దు, పాయింట్లు పెంచొద్దు. ఎందుకు చెప్తున్నానంటే ఒక్కసారి మీరు పాయింట్ల కోసం చూసుకున్నారనుకోండి, ఇలాంటి చిన్న చిన్న ట్రేడ్స్ మిస్ అయిపోతారు. సో నేనేం చెప్తున్నాను, యాభై పాయింట్లు పెట్టుకోండి. మీకు ఎక్స్పీరియన్స్ వచ్చింది వంద, ఇప్పుడు వంద పాయింట్లు వంద క్వాంటిటీతో తీసుకుంటున్నారు. మీకు ఎక్స్పీరియన్స్ వచ్చిన తర్వాత మూడు వందల క్వాంటిటీ తీసుకోండి, యాభై పాయింట్లే టార్గెట్. మీకు మూడు వందల పాయింట్ మూడు వందలు తీసుకోండి, ఎంత వస్తుంది? పదిహేను వేలు వస్తుంది. అంటే మీకు క్యా మీ క్యాపిటల్ బట్టి మీకు ఇన్కమ్ ఉంటుంది. నేను చెప్పేది అదొకటే, ఓకేనా. పాయింట్లు పెంచొద్దు, పాయింట్లు నలభై యాభై పాయింట్లు టార్గెట్ పెట్టుకోండి. వంద పాయింట్లు మనకు వద్దు, కానీ రోజులో వంద పాయింట్లు మనం క్యాప్చర్ చేయాలి, అది టార్గెట్, ఓకేనా. సో ఇప్పుడు నిఫ్టీలో ప్లాన్ చేద్దాం, నిఫ్టీలో చూద్దాం నిఫ్టీ ఏం జరిగింది. నిఫ్టీ అయితే ఈరోజు బాగలేదు, ఓకేనా. ఈరోజు నిఫ్టీ అయితే బాగలేదు. సో ఈరోజు మనకి చూడండి బేరిష్ కన్ఫర్మేషన్ అయితే ఇచ్చింది, బట్ విక్స్ ఎక్కువ ఉన్నాయి. మళ్ళీ నేనేం చెప్పాను, ఇలా వచ్చి పైకి వెళ్ళి రీబ్రేక్ జరగాలి అని చెప్పానా. సో ఇక్కడ రీబ్రేక్ జరిగింది, ఇది కూడా పెద్ద క్యాండిలే. ఇలాంటి క్యాండిల్ వచ్చినప్పుడు ఏం చేస్తాం, ఫిఫ్టీ పర్సెంట్ లైన్ పెట్టుకోండి.
ఫిఫ్టీ పర్సెంట్ లైన్ పెట్టుకోండి. ఫిఫ్టీ పర్సెంట్కి ఎప్పుడైతే పుల్ బ్యాక్ అవుతుందో అప్పుడు ఎంట్రీ తీసుకోండి. స్టాప్ లాస్ చూడండి, స్టాప్ లాస్ ఒక ట్వంటీ పాయింట్స్ పెట్టుకోండి. వన్ is two ఇక్కడ ఈజీగా వచ్చింది, ట్వంటీ పాయింట్స్ డన్. ఓకేనా, ట్వంటీ పాయింట్స్ మనకి టార్గెట్ డన్. ఇక్కడ బుల్లిష్ ఎంట్రీ ఇచ్చింది, స్టాప్ లాస్ హిట్ అయింది, స్టాప్ లాస్ హిట్. ఓకేనా, పదమూడు పాయింట్లు మనకి ఇక్కడ పోయినాయి. మళ్ళీ ఇక్కడ బేరిష్ ఎంట్రీ ఇచ్చింది, బేరిష్ ఎంట్రీ ఇచ్చింది, లో బ్రేక్ కాలేదు. సరే అని చెప్పేసి వెయిట్ చేసి ఇక్కడ ఒక లైన్ పెట్టాను. ఈ ఈ లైన్ ఎప్పుడైతే మనకి బ్రేక్ అవుతుందో అప్పటి వరకు మనం ఎంట్రీ తీసుకోకూడదు అని చెప్పేసి, ఎందుకంటే ఇదంతా చూసాము, ఇదంతా చూసాము, సైడ్ వేస్ ఉంది అని చెప్పేసి ఇంకా స్వింగ్ హై కూడా ఒక లైన్ పెట్టాము, మార్కెట్ సైడ్ వేస్ ఉంటుంది అని చెప్పి క్లియర్గా అర్థమైంది. ఇక్కడ ఇక్కడ ఎంట్రీ స్ట్రాంగ్గా ఇచ్చింది అనేసి ఇక్కడ ఎంట్రీ తీసుకున్నాం. మళ్ళీ ఈ క్యాండిల్ ఎప్పుడైతే అప్ సైడ్ వెళ్ళి క్లోజ్ అయిందో ఇమీడియట్గా ఎగ్జిట్ అయిపోయాం. మినిమం సెవెన్ పాయింట్స్ లాస్ ఇక్కడ మాకు సెవెన్ పాయింట్స్, ఇక్కడ ఎంత లాస్ పదమూడు పాయింట్లు, అంటే ఈ ఇరవై పాయింట్లు ఇక్కడ ఇక్కడ చదివిచ్చేసాం. అంటే ఇప్పుడు వరకు నో ప్రాఫిట్ నో లాస్. ఓకేనా, మళ్ళీ వెయిట్ చేసినాక ఇక్కడ స్ట్రాంగ్ క్యాండిల్ బ్రేక్అవుట్ అయింది, పైకి పైకి బ్రేక్అవుట్ అయింది. ఇక్కడ మనం ఎంట్రీ తీసుకున్నాం, ఇక్కడ నుంచి నలభై పాయింట్లు తీసుకున్నామండి. యాక్చువల్లీ అరవై పాయింట్ల వరకు వెళ్ళింది, మంచి ప్రీమియము, మేము తీసుకున్న ప్రీమియం టూ ఫిఫ్టీ ప్రీమియము, అరవై పాయింట్లు వెళ్ళింది. బట్ మనం తీసుకుంది జస్ట్ ఫార్టీ పాయింట్స్ అండి. ఈ ఇక్కడ ఇక్కడికి మన టార్గెట్ క్లోజ్ అయింది. మళ్ళీ ఇదంతా వదిలేసాము. మాకు ఓన్లీ దొరికింది ఈరోజు ఆపర్చునిటీ నిఫ్టీలో దొరికింది ఓన్లీ ఇది మాత్రమే. ఓకేనా, ఇది ఇక్కడ తినేసింది మార్కెట్ సైడ్ వేస్లో మేము టూ లాసెస్ ఇచ్చాము, చదివింది. కానీ మనము ఫైనల్గా మనం ప్రాఫిట్లో ఉన్నామా లేదా అది చూసుకోవాలి. ఓకేనా, మన ఇండికేటర్ అనేది చాలా అద్భుతంగా వర్క్ అవుతుంది. మీకు కూడా డీటెయిల్స్ కావాలి అంటే లెఫ్ట్లో నెంబర్ అయితే ఉంటుందండి, కాల్ చేయండి. మీకు ఏం కావాలో డీటెయిల్స్, ఇండికేటర్ డీటెయిల్స్ ఎలా చేయాలి ఏమనేది మీకు క్లియర్గా చెప్తాను. ఓకేనా, నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Tata, bye bye.